Yeah. <laughs> you అనకాపల్లి జిల్లా నక్కపల్లి మండలం ఉప్మాక వెంకటేశ్వర స్వామి ఆలయంలో వార్షిక కళ్యాణోత్సవాల్లో భాగంగా అంగరంగ వైభవంగా కళ్యాణ మహోత్సవం నిర్వహించారు ఉత్తరాంధ్ర ఆరాధ్య దైవంగా పేరున్న వెంకటేశ్వర స్వామిని దర్శించుకునేందుకు భక్తులు భారీగా తరలివచ్చారు ప్రతి ఏటా పాల్గొన ఏకాదశి రోజున స్వామివారి కళ్యాణోత్సవం నిర్వహించడం ఆనవాయితీగా వస్తుందని ఆలయ ప్రధానార్చకులు గుట్టిబుక్కల ప్రసాదాచార్యులు తెలిపారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పాల్గొన్న ఏకాదశి రోజున కొండపై స్వామివారి నిజరూప దర్శనం ఉంటుందన్నారు రాత్రికి రథోత్సవం ఘనంగా నిర్వహిస్తారన్నారు ఈ ఆలయంలో పంచరాత్ర ఆగమ శాస్త్రం ప్రకారం శ్రీవారి సేవలు ఉత్సవాలు జరుగుతుంటాయన్నారు ఈ ఉప్మాక కొండపైన పన్నెండవ శతాబ్దంలో వెంకటేశ్వర స్వామివారు వారు వెలిసారని పేర్కొన్నారు ఆలయంలో భక్తులకు ఎండ తీవ్రత లేకుండా ఉండేందుకు గాను పెండాల్స్ వేశారన్నారు స్వామివారు కృతుడై ఉభయ దేవరులతో భక్తులకు దర్శనమిస్తారని తెలిపారు ఈ మాడ వీధుల్లో సాయంత్రం కావడి ఊరేగింపు రాత్రి పది గంటలకు స్వామివారి తొలి తిరువీధి సేవ చేయడం జరుగుతుందని తెలిపారు ఆరాధ్య దైవం శ్రీ వెంకటేశ్వర స్వామిని దర్శించుకోవడం చాలా ఆనందంగా ఉందని విశాఖ డీఐజీ విశాల్ గున్నీ తెలిపారు స్వామిని దర్శించుకున్న ఆయన మీడియాతో మాట్లాడారు భక్తులకు ఎటువంటి ఇబ్బందులు తలెత్తకుండా ఉండేందుకు గాను నర్సీపట్నం డీఎస్పీ పర్యవేక్షణలో నక్కపల్లి సిఐ విజయ్ కుమార్ బందోబస్తు ఏర్పాట్లు చేశారన్నారు నర్సీపట్నం సబ్ డివిజన్ పరిధిలోని పలు స్టేషన్ల నుంచి నూట యాభై మంది పోలీసు సిబ్బందితో భారీ బందోబస్తు ఏర్పాటు చేశామన్నారు భక్తులు స్వామివారిని దర్శించుకునేందుకు గాను ఆలయం వెలుపల క్యూ లైన్లు ఏర్పాటు చేశారు ఆ క్యూ లైన్ లో వెళ్లే వేలాది మంది భక్తులు స్వామివారిని దర్శించుకున్నారు భక్తులతో స్వామివారి సేవకు వచ్చిన వారు మజ్జిగ పులిహోర పంపిణీ చేశారు 爸爸。

అర్హతస్తుల మన ప్రతి ఒక్కరూ కూడా ముఖ్యంగా కళ్యాణ ఉత్సవాలు ఉద్రిక్త ప్రతి ఒక్కరూ డీటెయిల్డ్గా డిటైల్డ్ రివ్యూ చేసుకొని బందోబస్తు వేసుకోవడం జరిగింది ఆ నాటిది ఇది బందోబస్తు అదే అదేవిధంగా ఈ రోజు కూడా చేసుకోవడం జరుగుతుంది అదే విధంగా మా వాళ్ళు మధ్యలో సర్ ఈ మహోత్సవాన్ని తప్పకుండా బాగా పాలనకి కాబట్టి ఇష్యూస్ లేకుండా పబ్లిక్కి സ്മൂത്ത് ചെറിയ ദയേസി മധ്യവനം ഖാളി ചെയ്യും താങ്ക് യു